పేర్లు పిలుస్తారు. అర్జీలు ఉంటే మీ పేర్లు.
నాగేంద్ర, వెనకాలకు వచ్చేయండి బ్రో, ఈ పక్క వచ్చేయండి.
ఇచ్చే మీ అర్జీలు.
అది ఇచ్చే ఏంటి? వాళ్ళు చెప్తారు. మళ్ళా పేర్లు చెప్తారు మళ్ళా.
పట్టుకో.
మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రాష్ట్ర స్థాయిలో ప్రజావేదిక కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడ వచ్చినటువంటి
గేట్కి వస్తే అందరు అడ్డం ఉన్నారన్నా. సైన్ చేయాలా, మళ్ళీ అన్ని అటు తీసుకోవాలా?
మీరు ఇక్కడ అక్కడ వెళ్ళిపోండి.
చూడా, మీరు ఇచ్చే అర్జీలు అందరూ పిలుస్తారు.
మీరంతా కూర్చో. భూ సమస్యలపై పరిష్కారం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి అక్కడ వచ్చేటువంటి గ్రామ సమస్యలకు ఇక్కడ స్థాయిలో జరిగేటువంటి మండల స్థాయిలో, అదేవిధంగా ఇక్కడ కానటువంటి సమస్యలకు కలెక్టర్ వారి కార్యాలయంలో కూడా పరిష్కారం చేసే విధంగా ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినటువంటి జయచంద్రారెడ్డి సార్ గారికి, అదేవిధంగా మన తంబాలపల్లి జనసేన ఇన్ఛార్జ్ సాయినాథ్ అన్న గారికి, అదేవిధంగా మన స్పెషల్ ఆఫీసర్ RWCE గారికి, మండల తహసీల్దార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఇక్కడ ప్రధానంగా మనము భూ సమస్యలకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను మీరు ఇక్కడ ఒక్కొక్కరు తీసుకొని వస్తే దానికి పరిష్కారాలన్నీ కూడా చేసేదానికి మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మనకు ప్రధానంగా పట్టాదారు పాస్బుక్ మ్యుటేషన్ కోసము, అదేవిధంగా పట్టాదారు భూమి విస్తీర్ణంలో కానీ వర్గీకరణలో కానీ ఇటువంటి ఏ తప్పులు ఉన్నటువంటి కూడా వాటికన్నిటికీ కూడా మీరు ఒక అర్జీ రూపంలో రాసుకుని వస్తే దానికి మనము పరిష్కారం చేయడం జరుగుతుంది.
Pothula Sainath Facebook open చేస్తే లైవ్ ఎట్లా వస్తుంది చూడు. ఫేస్బుక్. పవన్ కొద్దిగా వెనకాలకి వచ్చి, కొద్దిగా వెనకాలకి.
ఇప్పుడు మన మండల తహసీల్దార్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ రావాలి, వాళ్ళు వచ్చి వాళ్ళు ఇస్తారు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సు ప్రతి గ్రామంలో జరగాలని తలపెట్టింది.
అదే గుడ్.
ఈ సమావేశానికి విచ్చేసిన ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా మన జనసేన తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ సాయినాథ్ అన్న గారికి, తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్ర గారికి అందరికీ నమస్కారాలు.
ఉండు, ఇక్కడ పేజ్ ఉంటుంది, స్క్రోల్ చేయి.
మన రాష్ట్ర ప్రభుత్వము గత రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని భూ సమస్యలు ఎక్కువ ఉండడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆలోచించి ప్రతి గ్రామానికి రెవెన్యూ సదస్సు నిర్వహించాలి, వాళ్ళ వద్దకే అధికారులు వెళ్ళి వాళ్ళ నుంచి అర్జీలు తీసుకొని ఇది 45 రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతుంది.
స్క్రోల్ చేయరా దాన్ని, ఇటు స్క్రోల్ చేయి దీన్ని, అటు స్క్రోల్ చేయి. ఈడ ఇవి పేజ్ పేజ్
మరో 45 రోజుల పాటు మీ సమస్యలు సాధించడానికి మొత్తం 90 రోజులు దీన్ని షెడ్యూల్ చేయడం జరిగింది.
అదే.
ఇందులో భాగంగా మనకి మన ముఖ్యమంత్రి సీఎం గారు ఒక సందేశం ఇచ్చారు రాష్ట్ర ప్రజలందరికీ. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరూ ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. ఏది మీరు ఏ మంచినైతే కోరుకొని ఆస్వాదించారో దాన్ని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజలకు ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వము ప్రజల భూముల రక్షణ లేకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను తీసుకొచ్చింది. దానిని ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతో రద్దు చేసింది. ఇప్పుడు మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ను 2024లో ప్రవేశపెట్టాం. దీనిని కొనసాగింపుగా ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు అన్ని గ్రామాలలో 32 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ప్రభుత్వము 5 ఏళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పు, రీసర్వే అంటూ ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వ చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ సీఎం గారు సందేశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సదస్సు సంబంధించి మీ యొక్క సమస్యలు అర్జీల రూపంలో ఇవ్వండి. ఇవన్నీ మనం ఒక ఒక పోర్టల్ ఉంటుంది, దాంట్లో అన్ని ఎంట్రీ చేయడం జరుగుతుంది. మళ్ళీ దీనికి 45 రోజుల తర్వాత దాదాపు 45 రోజుల నుంచి 60 రోజులు తహసీల్దార్ వద్ద ఆఫీస్ అయ్యేటివి తహసీల్దార్ వద్ద అవుతాయి, కొన్ని కలెక్టర్ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర అక్కడికి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ మీ యొక్క సమస్యను ఇక సదస్సులు ఇచ్చి అందరూ మన ప్రభుత్వము ఈ రెవెన్యూ రాష్ట్రంలోనే రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాను. ఓకే, సరే, ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. సరే, ఇప్పుడు మన జనసేన అధ్యక్షులు సాయినాథ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, మిగతా నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన రెవెన్యూ సదస్సుకు విచ్చేసిన గూడుపల్లి ప్రజలకు, మిగతా పంచాయతీల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇది రెవెన్యూ సదస్సు అనేది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో భూ కబ్జాలు, ఎన్నో అన్యాయాలు జరగడం వల్ల దీన్ని అదే ప్రత్యేకంగా మన భూమి మన హక్కు అనే నినాదంతో డిసెంబర్ 6 తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు ప్రతి పంచాయతీలోన రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మీ సమస్యలు ఏమన్నా ఎంఆర్ఓ గారు, రెవెన్యూ సంబంధించి అధికారులకు మీరు ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మీ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మీకు సాల్వ్ చేస్తారు. అందులో ఖచ్చితంగా మేము కూడా అందులో అండగా ఉంటామని ప్రతి ఒక్కరికి ఇక్కడ మాట ఇస్తున్నాము. అలాగే ఇక్కడ ఎంఆర్ఓ గారు మీకు వరకు దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, నా వరకు వచ్చి చెప్తున్నా. ఇక్కడ సోర్స్ భూముల గురించి చాలా మంది కంప్లైంట్స్ ఉన్నాయి. దాని గురించి కొంచెం మీరు కూలంకషంగా చర్చించి దాన్ని కొద్దిగా సాల్వ్ చేయాలని ప్రత్యేకంగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసిన జయచంద్ర రెడ్డి గారి గురించి ప్రతి సదస్సుకు వెళ్ళి జయచంద్ర రెడ్డి గారు ప్రజల సమస్యలు దగ్గరుండి తెలుసుకొని చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మీ సమస్యలు ఏమన్నా అన్నగారి దగ్గర తీసుకొస్తే మీకు సాల్వ్ చేస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
తదుపరి మన తంబాలపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అన్న గారు జయచంద్ర రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. మన గుడిపల్లి గ్రామ ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సుకు వచ్చిన ఇంతమంది వచ్చి ఇన్ని సమస్యలు తీసుకువచ్చినందుకు, ఈ సమస్యలు తీర్చడానికి మన జిల్లా నుంచి, మన మండలం నుంచి వచ్చిన ఆఫీసర్లకి మరియు మన కూటమి నాయకులకు, కార్యకర్తలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా గూడుపల్లి అంటేనే మనకు గుర్తొచ్చేది మన దివంగత ఉమాశంకర్ రెడ్డి గారు. మన పార్టీ తంబళ్ళపల్లి నియోజకవర్గానికి పరిచయం చేసి ఆ రోజుల్లో టిఎన్ ఫ్యామిలీ వాళ్ళందరినీ ఎదుర్కొని నిలబడ్డ గొప్ప వ్యక్తి, చదువుకున్నాడు, జ్ఞాని, ఈ ప్రాంతం నుంచి వచ్చినోడే. ఈ గుడిపల్లి ఎప్పటికీ మాకు గుర్తుంటుంది. దానికోసమే మన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ నేను కానీ సాయి జనసేన అధ్యక్షులు కానీ ఇద్దరు వచ్చినప్పుడు మీకు మాట వేయడం జరిగింది. మీ ఊరికి మళ్ళీ రోడ్డు వేసి మీ ఊరికి వస్తామనుకున్నాం, కానీ ఈ రెవెన్యూ సదస్సుల వల్ల మన రోడ్డు లేట్ అయింది. జనవరిలో అంటే రేపు నెలలో మనం రోడ్డు వేస్తున్నాం. దాంతోపాటు మన దివంగత నాయకులు ఉమాశంకర్ రెడ్డి గారికి జ్ఞాపకార్థం ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ గూడుపల్లిలో నా సొంత నిధులతో నిర్మిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. ఎందుకంటే ఆయనతో నాకున్న అనుబంధం, చిన్నప్పుడు నేను కూడా ఆయన దగ్గర అన్నం తిన్న వ్యక్తిని. మా నాన్నగారు ఆయన చాలా మంచి స్నేహితులు, ఆయనతో ఉన్న వ్యక్తిని. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు మీరు బాగా ఉపయోగించుకోండి. ఎందుకంటే మనకి గూడుపల్లి గ్రామంలో చాలా భూ సమస్యలు ఉన్నాయి. నా దగ్గరకు కూడా చాలా మంది వస్తే సాయి చెప్పినట్టు కొంతవరకు నేను ఎంఆర్ఓ గారికి చెప్పగలిగింది, చాలా మంది రాలేకపోయినారు. ఈ డీకేటీ పట్టాలు మీకు ముందు నుంచి మీ భూముల అనుభవంలో ఉండేటివి, పట్టాలు ఉండేటివి. ఆ పట్టాలుండి మీకు పాస్బుక్లు కానివి లేదా మీ వారసులకు ఎవరికి రానివి, ఇవన్నీ ఈ సమస్యలన్నీ మన ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ రెవెన్యూ సమస్యల్లోనే పరిష్కారం అవుతాయి. దాంతోపాటు కొన్ని సమస్యలు ఇక్కడ వచ్చినాయి. కొన్ని ఇండ్ల సమస్యలు, ఇండ్ల పట్టాలు కానీ భూ పంపిణీలు సరిగా జరగలేదని, వీటికన్నిటికీ సరైన పరిష్కార మార్గం ఖచ్చితంగా చూపిస్తాం. ఆ భూములు మీరు ఎన్ని ఏళ్ళ నుంచి దీనిలను పొలం పనులు చేసుకుంటున్నారు, ఎన్ని ఏళ్ళ నుంచి ఆ భూముల్లో మీరు ఉన్నారు, అవన్నీ ఒక అర్జీ రూపంలో తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేద్దాం. దాంతోపాటు ఇక్కడున్న ముఖ్య సమస్య చాలామంది చెప్పింది నీళ్ళ ప్రాబ్లము, పల్లెల్లో రోడ్లు సరిగా లేవని. ఇవన్నిటికీ కూడా ఇందాకే మన ఇక్కడ గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అడిగినట్టు లోకల్గా సీసీ రోడ్లు అవన్నీ మొదలు పెట్టడం జరిగింది. మీరందరూ కోరుకున్నట్టు ఈ కాలువపల్లి వరకు తారు రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం. ఇంకా ఏం కావాలన్నా మీకు ఖచ్చితంగా మన దగ్గరికి తీసుకురండి. నేను ఎప్పుడు మీకు దగ్గరలో ఉండే వ్యక్తిని.
మీరు ఎప్పుడొచ్చినా మీ సమస్యను తీరుస్తానని చెప్పి మాటిస్తూ, ఇప్పటికే చాలా టైం అయింది, నేను ఇంకా మొదలు పెడదాం. మీ అర్జీలు మీవి అన్నీ తీసుకుంటాను. ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నవి ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరన్నా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Gali Ramakrishna. Next B Ramakrishna. Govind Vijayareddy.
Event మొత్తం.
Narasamma, B Narasamma.